ఆ నలుగురు స్నేహితుల్లో ముగ్గురు చాలా విషయాల్లో నిష్ణాతులు. ఒక్కడు మాత్రం సాధారణమైన వ్యక్తి, కానీ వివేకవంతుడు. ఒకరోజు తమ ప్రతిభా పాటవాల్ని ప్రదర్శించుకోవడానికి రాజాస్థానానికి బయలుదేరారు. ఒక అడవి గుండా పోతుంటే ఒక చోట ఎముకల కుప్ప కనిపించింది. వాళ్లల్లో ఒకడు, మన విజ్ఞానాన్ని ఇక్కడ పరీక్షించుకుందామా అన్నాడు. నాలుగో వ్యక్తి తప్ప మిగిలిన ముగ్గురు ఒప్పుకున్నారు. మొదటివాడు ఆ ఎముకల కుప్పను అస్థిపంజరంగా మార్చాడు. రెండో వాడు దానికి రక్తమాంసాలు కూర్చాడు. మూడో వాడు ప్రాణం పోయడానికి ఉద్యమించి మంత్రాలు చదువుతుంటే నాలుగో వ్యక్తి అడ్డుపడి, ఆ కళేబరం సింహానిది, దానికి ప్రాణం పోస్తే మనల్ని అందరినీ చంపేస్తుంది, నేను కూడా నా తెలివితేటలు నిరూపించుకోవలసిందే అంటూ భీష్మించుకుని కూర్చున్నాడు. తను మంత్రాలు చదవడం ప్రారంభించగానే నాలుగో వ్యక్తి చెట్టెక్కి అందనంత ఎత్తులో కూర్చున్నాడు. మూడో వ్యక్తి మంత్రాలు చదవడం పూర్తి కాగానే సింహానికి ప్రాణం వచ్చింది. ముగ్గురు స్నేహితులు తమ ప్రతిభలకు మురిసిపోయే లోపు ఒకే దెబ్బకు చంపేసింది. వివేకం విజ్ఞానం కన్నా ఉత్తమమైనది.